Hello friends, welcome to the channel. ఈరోజు మనం Wagah Border దగ్గర ఉన్న BSF museum గురించి మాట్లాడబోతున్నాం. మేమైతే మా కాశ్మీర్ ట్రిప్ ముగించుకొని డైరెక్ట్గా అమృత్సర్కి వచ్చాం. గోల్డెన్ టెంపుల్ అలానే Wagah Border ఇక్కడ చూడడానికి. భారతదేశం పాకిస్తాన్ సరిహద్దుకు వెళ్ళి దేశభక్తిని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారా? కానీ Wagah Border దగ్గర ఉన్న ఈ BSF museum గురించి మీకు తెలుసా? ఇక్కడ టికెట్ ధర, అలానే ఏమేమి ఉంటాయి, అలానే మీరు ఎలా వెళ్ళాలి, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలానే ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూసినట్టయితే ఈ మ్యూజియంలో ఏమేమి ఉండబోతున్నాయో కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. సో లాస్ట్ వరకు ఈ వీడియోని చూసినట్టయితే మీకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా స్టార్ట్ అవుదాం వీడియోలోకి. Wagah Border అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఈవినింగ్ చేసే పెరేడ్స్. ఇవైతే చాలా బాగుంటాయి, డెఫినెట్గా అవి మిస్ అవ్వకూడదు. వాటి గురించి ఫుల్ డీటెయిల్గా నేను ఆల్రెడీ రెండు వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తున్నాను, అవి కూడా వాచ్ చేయండి. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ BSF museum కూడా ఉంది. ఇదైతే భారత సైనిక చరిత్ర, సరిహద్దు భద్రత గురించి ఆసక్తికరమైన విషయాలు చెప్పే స్థలంగా ఇక్కడ వాళ్ళు చెప్తుంటారు. అలానే నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గౌరవార్థం ఏర్పాటు చేసిన ఈ మ్యూజియంలో యుద్ధ సామాగ్రి, పాత ఆయుధాలు, గన్స్, ఫొటోస్, వీడియోస్ మరియు ఆనాటి కథనాలు చూడవచ్చు. ముందుగా మనం టైమింగ్స్ అండ్ ఎంట్రీ ఫీ గురించి మాట్లాడుకున్నట్టయితే ఒక పర్సన్కి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు ఎంట్రన్స్ ఫీజు కింద. అలానే టైమింగ్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే టెన్ ఏఎం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. ఈ మ్యూజియం Wagah Border సమీపంలో ఉంది. మీరు ఎప్పుడైతే వాఘా బార్డర్కి ప్లాన్ చేసుకుంటున్నారో కొంచెం ఎర్లీగా వచ్చినట్టయితే ఈ మ్యూజియంని కూడా మీరు ఈజీగా కవర్ చేసుకొని Wagah Border కూడా కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇదైతే నా దృష్టిలో చాలా వరకు చాలా మంచి మ్యూజియం. ఇలాంటి మ్యూజియంకి పిల్లలతో వెళ్ళినట్టయితే చాలా మంచిదండి. పిల్లలకు కూడా దేశభక్తి, అలానే మన జవాన్లు చేసే వీరోచితమైన పోరాటాలు, అలానే యుద్ధ నౌకలు, యుద్ధ సామాగ్రి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా పిల్లలకు కూడా తెలుస్తుంది. అలానే ఈ మ్యూజియంలో చూడాల్సినవి చాలానే ఉన్నాయి. అండ్ పిల్లలనే కాదు పెద్దలు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఈ మ్యూజియం చుట్టూ చూడడానికి ఎంత టైం పడుతుందంటే ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అలానే మీరు ఎక్కువ ఫొటోస్, వీడియోస్ తీయాలనుకుంటే ఒక గంట సేపు చూడొచ్చు. అలానే కొన్ని కొన్ని టైమ్స్లో ఇక్కడ కొన్ని వీడియోస్ కూడా ప్లే చేస్తారు. ఆ వీడియోస్ని కూడా మీరు వాచ్ చేయాలంటే కొంత సమయం వెయిట్ చేయాల్సి వస్తుంది. అసలు బిఎస్ఎఫ్ మ్యూజియంలో మీరు చూడాల్సిన ముఖ్యమైన విశేషాలు ఏంటో దాని గురించి కొంతగా మాట్లాడుకుందాం హై లెవెల్లో. పాత యుద్ధ ఆయుధాలు, పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఉపయోగించిన పాత గన్స్, బుల్లెట్స్, ట్యాంకులు, అలాంటి కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ అయితే ఇందులో ఆల్రెడీ ఉన్నాయి, పొందుపరిచి ఉన్నారు. అవి కూడా మీరు చూడొచ్చు. అలానే కొన్ని కొన్ని అయితే ఫోటో కాపీస్, అంటే ఎగ్జాక్ట్గా ఎలా ఉంటాయో అలాంటివి ఆకారాల విధంగా తయారు చేసినవి కూడా ఉన్నాయి. అండ్ డిఫరెంట్ బిఎస్ఎఫ్ ఫ్లాగ్స్, ఆ వి ఆ విజువల్స్ కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అవి కూడా అలానే సైనిక వీరగాథలు అండ్ డాక్యుమెంటరీ వీడియోస్ కూడా ఉన్నాయి. సో ఆ వీడియోస్ అయితే ముందుగా చెప్పినట్టు కొన్ని కొన్ని టైంలో మీరు చూడాల్సింది, వెయిట్ చేయాల్సిందే. అలానే యుద్ధ చిహ్నాలు, పాకిస్తాన్ నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాలు, వాటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉంది. అలానే వివిధ సైనిక యూనిఫామ్ల ప్రదర్శన కూడా ఉంది. And border security force history గురించి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు సరిహద్దుల భద్రత ఎలా ఉంది, ఎలా కాపాడుతున్నాం, అలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే వాల్స్లో చాలా ఇన్ఫర్మేషన్ పొందుపరిచి ఉంది. అండ్ మీరు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నట్టయితే ప్రతి కార్నర్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని చదువుతూ వెళ్ళినట్టయితే డెఫినెట్గా మీకు కూడా చాలా తెలియని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అండ్ అప్పుడే మీకు కూడా అర్థమవుతుంది అసలు ఇంత ఉందా బీఎస్ఎఫ్ అంటే. మనకు తెలిసినంతవరకు బీఎస్ఎఫ్ అంటే నార్మల్ జవాన్లే అనుకుంటున్నాం, బట్ వాళ్ళు చేసే సేవలు, వాళ్ళు చేసే సాక్రిఫైసెస్ ముందు మనం చేసేవంతా చాలా చిన్నవండి. వాళ్ళ దేశం కోసం ఎంత కష్టపడుతున్నారో ఇక్కడ ఈ గోడలపై చూస్తుంటే, అలానే ఆ ఫొటోస్ చూస్తున్నప్పుడే నాకైతే చాలా వరకు తెలిసింది. అండ్ మీరు కూడా ఈ మ్యూజియంని డెఫినెట్గా మిస్ చేయొద్దు. ఇది చూడడానికి వర్త్ అనిపించుకునే మ్యూజియం అని నేను చెప్తున్నాను. అలానే మీరు ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకోవాలంటే BSF museum చూసిన తర్వాత అదేనండి ఒక టూ టు త్రీ పిఎం మధ్యన ఈ మ్యూజియం కవర్ చేస్తూ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు ఈ పెరేడ్ని, ఈవినింగ్ పెరేడ్ని ఖచ్చితంగా వాచ్ చేయండి. ఇదైతే one of the best memories. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఆ వీడియోస్ కూడా మీరు వాచ్ చేయండి. అండ్ మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, డెఫినెట్గా మీ కామెంట్కి నేను రెస్పాండ్ అవుతాను. అలానే ఇక్కడ ఏమేమి కవర్ చేయాలంటే అమృత్సర్కి మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చినట్టయితే ఫస్ట్ గోల్డెన్ టెంపుల్ని కవర్ చేస్తూ తర్వాత ఈ BSF museum అలానే వాఘా బార్డర్ని కవర్ చేసుకోవచ్చు. అలానే మీరు మార్నింగ్ వచ్చేటప్పటికే లేట్ అయిందనుకోండి, స్టార్టింగ్ బీఎస్ఎఫ్ మ్యూజియంకి వచ్చి వాఘా బార్డర్ని కవర్ చేస్తూ ఈవినింగ్ ఏమో గోల్డెన్ టెంపుల్ని కవర్ చేసుకోవడం చాలా బెస్ట్. అండ్ గోల్డెన్ టెంపుల్ మీరు మార్నింగ్ కన్నా ఈవినింగ్ చూడడమే చాలా బెటర్, ఎందుకంటే ఆ ఫుల్ లైట్స్తో చాలా బాగుంటుంది. అండ్ డెఫినెట్లీ మేమైతే ఈవినింగే చూసాం, టైం సెట్ అవ్వక, బట్ మాకైతే ఈవినింగే చాలా బెటర్ అనిపించింది. ఆ గోల్డెన్ షైన్ అదంతా చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ క్రౌడ్ కూడా చాలానే ఉన్నారు. అండ్ మార్నింగ్ కూడా అలా ఉంటారు అనుకోండి, బట్ ఈవినింగ్ అయితే ఇంకా బాగుంది. ట్రిప్ ప్లాన్ ప్రకారం ప్లాన్ చేసుకోండి, బట్ ఈ బీఎస్ఎఫ్ ఈవినింగ్ పెరేడ్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఈ BSF museum గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాట్లాడుకున్నట్టయితే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండో పాక్ వార్లో ఉపయోగించిన ఆయుధాలు, పతాకాల గురించి ప్రదర్శన ఉంది ఇక్కడ. ఇక్కడ భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సైనిక చరిత్ర అత్యంత సమగ్రంగా చూపించే మ్యూజియం అన్నమాట ఇది. Wagah border and B S F museum గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువేనండి, ఎందుకంటే ఇక్కడ రోజుకి పదివేల నుంచి పదిహేను వేల మంది టూరిస్టులు వస్తారంట. అబ్బో ఎంత పెద్ద నెంబరో కదండి. అలానే BSF museum సందర్శించిన తర్వాత మీరు బిఎస్ఎఫ్ జవాన్లతో కూడా ఫోటో దిగే అవకాశం కూడా దొరుకుతుంది. వీటినైతే మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. అలానే నేనైతే ఈ మ్యూజియంలో చాలా విశేషాలే చూశాను. ఫైనల్లీ నేను చెప్పబోయేది ఏంటంటే ఈ మ్యూజియం అయితే డెఫినెట్లీ చూడడానికి వర్త్ అనిపించుకునే ప్లేస్ అనమాట. ఇది ఒక దేశభక్తిని ప్రేరేపించే ప్రదేశం అన్నమాట. ఇక్కడ భారతీయ సైనికులు త్యాగాల గురించి తెలియజేస్తుంది. ఒక అరుదైన అనుభవం. భారతదేశాన్ని రక్షించడానికి సైనికులు ఎంత కష్టపడతారో అనే అనుభూతిని కలిగించే మ్యూజియం అండి ఇది. అండ్ పెరేడ్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఉత్తమైన ప్రదర్శన అని చెప్పుకోవాలి. అయితే ఇది ఎక్కువగా ఆర్మీ అండ్ బార్డర్ హిస్టరీ తెలిసిన వారికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలానే ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్న వాళ్ళకి కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. బట్ ఆ రెండు ఏరియాల్లో ఎవరికైతే బోరింగ్ అనిపిస్తుందో వాళ్ళకైతే ఇది not worth the museum అనమాట. అలానే చిన్నపిల్లలకి పెద్దగా ఇంట్రెస్ట్గా అనిపించకపోవచ్చు. బట్ మీరు కానీ దగ్గరుండి స్టోరీస్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వింటారు. అండ్ డెఫినెట్లీ ఈ Wagah Border అలానే ఈ BSF museum అనేది లైఫ్లో వన్స్ ఎక్స్పీరియన్స్ చేయాల్సినదే ఖచ్చితంగా. ఎందుకంటే రెండు కూడా ఇండియాలో the best అని చెప్పుకోవాలి, అంత బాగుంటాయి. డెఫినెట్లీ మీరు అమృత్సర్ వెళ్ళినట్టయితే గోల్డెన్ టెంపుల్తో పాటు దీన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయడం చాలా మంచిది. And definitely don't miss this experience. అలానే ఇక్కడ ఈ ప్లేస్లో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఏఐతో ఆపరేట్ చేస్తూ మీరు కానీ అక్కడ నించున్నట్టయితే ఆ బ్యాక్గ్రౌండ్తో ఫొటోస్ వచ్చే విధంగా ఇక్కడ సెటప్ చేశారు. ఇదైతే నార్మలే, ఆ బ్యాక్గ్రౌండ్తో తీసుకోవడం అనేది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ డెఫినెట్లీ ఈ ఎక్స్పీరియన్స్ని కూడా మీరు ట్రై చేయడం మర్చిపోవద్దు. Wagah Border BSF museum కేవలం ఒక మ్యూజియం కాదండి, అది భారతదేశం కోసం పోరాడిన వీరుల గాథలు గుర్తు చేసే ప్రదేశం. మీరు అమృత్సర్ వెళ్ళినట్టయితే ఎలా అయితే ఈ పెరేడ్ని మిస్ అవ్వరో అలానే ఈ BSF museum కూడా ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వాచ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అలానే అమృత్సర్లో మేము గోల్డెన్ టెంపుల్కి ఏ సమయాన వెళ్ళామో ఆ గోల్డెన్ టెంపుల్లో ఏరియాలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలని నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కాశ్మీర్ ముచ్చట్ల కోసం. ఆ వీడియో కూడా క్లియర్గా మీరు వాచ్ చేయొచ్చు నా నెక్స్ట్ వీడియోలో. అలానే కాశ్మీర్ ప్లాన్కి కూడా మీకు ఈ సిరీస్ హెల్ప్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching.